ఓం శ్రీ రమణాయ. మనం సద్గురు సన్నిధిలో మౌనం గురించి తెలుసుకుందాము. ఎస్ఎస్ కోహెన్తో పాటు పల్లాకొత్తులో ఉంటున్న కొద్ది రోజులకి ఒకరోజు రాత్రి తొమ్మిది గంటలకి నాకు అరుణాచలగిరి ప్రదక్షిణ చేయాలని తీవ్రమైనటువంటి వాంఛ కలిగింది. నేను అతని కాటేజీ వరండాలో ఉన్నందువలన నా రాకపోకలు అతనికి ఇబ్బంది కలిగించేవి కావు. బహుశా అతనికి ఆ రోజు రాత్రి నేను బయటికి వెళ్ళానని కూడా తెలిసి ఉండదు. నేను నెమ్మదిగా గిరి చుట్టూ నడుచుకుంటూ కంచి రోడ్డు దగ్గరికి వచ్చాను. ఇక్కడికి వచ్చేసరికి సరిగ్గా ప్రదక్షిణ సగం పూర్తయినట్లు. దీన్ని శ్రీ భగవాన్ల వంతెన అంటారు. ప్రదక్షిణకు వెళ్ళేటప్పుడు భగవాన్ తరచూ అక్కడ ఆగి విశ్రాంతి తీసుకునేవారు. శాంతి నిశ్శబ్దంతో ప్రకాశిస్తున్న ఆ పవిత్ర పర్వతాన్ని చూస్తూ ఉంటే లోపల నుండి నాకు ఒక బలమైన భావన మౌనాన్ని పాటించాలని తోచింది. అవసరమైనప్పుడు శ్రీ భగవాన్తో తప్ప ఇతరులెవ్వరితోనూ మాట్లాడకూడదని నేను అక్కడికక్కడే నిర్ణయం తీసుకున్నాను. మర్నాడు ప్రొద్దున్న మామూలుగా కోహెను నాతో మాట్లాడడానికి ప్రారంభించినప్పుడు నేనే విధంగానూ బదులివ్వకపోవడం ఆయన గ్రహించినాడు. అప్పుడు నేను మౌనాన్ని పాటించాలని నా నిర్ణయం కాగితం మీద వ్రాసి ఆయనకు చూపించాను. ఆయన చాలా ఆశ్చర్యపోయారు. ఈ విషయము ఆశ్రమం అంతా తెలియటానికి ఎంతోసేపు పట్టలేదు. విశ్వనాథ స్వామి అప్పుడు స్వామి రామదాసు గారి పుస్తకము భగవంతుని దర్శనంలో తమిళంలోకి అనువదిస్తున్నారు. అందుచేత ఆయన ఆనందాశ్రమంతో తరచూ ఉత్తర ప్రత్యుత్తరాలు జరుపుతూ ఉన్నారు. ఆ ఉత్తర ప్రత్యుత్తరాలలో ఒకసారి నేను మౌనం పాటిస్తున్నాననే విషయం కూడా రాశాను. దీనికి సమాధానంగా ఆయన రామదాసు గారి నుండి అందుకున్న జవాబులో స్వామి ఇలా రాశారు: బలరామరెడ్డి మౌనం అవలంబించాడా? చాలా సంతోషం. అతను ఒక స్వచ్ఛమైన ఆత్మస్వరూపుడు. ఈ ఉత్తరం అందిన ఒకటి రెండు రోజుల తర్వాత ఒకసారి ప్రొద్దున్న ఐదు గంటలకే నేను ఆశ్రమంలోనికి అడుగు పెడుతూ ఉత్తరంగా ఉన్న మెట్లు ఎక్కుతూ ఉన్నాను. ఎవరైనా సరే కొన్ని మెట్లు ఎక్కి మళ్ళీ అన్ని మెట్లు దిగితే ఆశ్రమం స్థాయికి వస్తాము. ఈ మెట్లు ప్రక్కనే ఉన్న వర్షాకాలంలో మాత్రమే నిండి ప్రవహించే చిన్న కాలువ దగ్గరికి తీసుకుని వెళ్తాయి. నేను ఆఖరి మెట్టు ఎక్కగానే భగవాను ఆయన సేవకుడు ఎదురుగుండా వస్తూ కలిశారు. నేను వారికి దారిస్తూ ప్రక్కకు తొలగి నించున్నాను. భగవాన్ నన్ను చూసి, విశ్వనాథుడికి స్వామి రామదాసు గారి దగ్గర నుండి ఉత్తరం వచ్చింది. బలరామరెడ్డి మౌనాన్ని అవలంబిస్తున్నారా? చాలా మంచిది. ఆయన స్వచ్ఛమైన ఆత్మస్వరూపుడు అని అందులో రాశారు అన్న ఆ మాటలు ఇంగ్లీష్లో నాతో చెప్పారు. భగవాన్ నా మౌనం గురించి ప్రస్తావించడంతో నా నిర్ణయము సరి అయిందేనని వారు హామీ ఇస్తున్నట్లు అనిపించింది. కొన్ని సమయాల్లో మనం చేసే కొన్ని పనులు భగవాన్ ఒప్పుకుంటారో లేదో చెప్పడం కష్టము. ఎందుచేతనంటే మన బాహ్య జీవితాల విషయాల్లో ఆయన తక్కువ కల్పించుకుంటూ ఉంటారు. కానీ మనం జాగ్రత్తగా ఉంటే ఆయన మనకు ఎలాగో అలాగూ తరచూ చాలా సూక్ష్మంగా మనం చేస్తున్న పని మంచిదో కాదో తెలియజేస్తూ ఉంటారు. ఒకసారి మేజర్ చాడ్విక్ మౌనం పాటిద్దామనుకుంటే అది ఆయనకు ఏమాత్రం ఉపయోగకరం కాదని, అవసరం లేదు అని భగవాన్ విశదపరిచారు. భగవాన్ నన్ను ఒక సంఘటన ద్వారా మౌనానికి స్వస్తి పలకమని చెప్పేదాకా పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది జూను నుండి పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది సెప్టెంబర్ వరకు మౌనాన్ని పాటించాను. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది సెప్టెంబర్లో ఒకరోజు భగవాను ఆసనానికి దగ్గరగా ఆయన పాదాల వద్ద నేను కూర్చునున్నాను. అప్పట్లో ఆయన చుట్టూ కంచె ఉండేది కాదు. ఆ రోజుల్లో మేము ఆయనకి దగ్గరగా కూర్చునేవాళ్ళము. ఆ సాయంత్రం ఏడు గంటలకి నేను ధ్యానం నుండి కళ్ళు విప్పగానే ఎదురుగా టిఎల్ వాస్వాని, ఆయన సోదరుని కుమారుడు జేపీ వాస్వాని కూర్చునున్నారు. టిఎల్ వాస్వాని నన్ను గుర్తుపట్టారు. నేను ఆయనకి మర్యాదపూర్వకంగా రెండు చేతులు జోడించి నమస్కారం చేశాను. అప్పటికి నేను ఇంకా మౌనం పాటిస్తుండడం చేతన ఆయనతో ఏమీ మాట్లాడలేదు. నేను నా నివాసానికి తిరిగి వచ్చాను. మర్నాడు ప్రొద్దున్న ఫలహారం అయిన తర్వాత వచ్చిన అతిథుల గురించి చెప్తూ వాళ్ళు ఎక్కడికి వెళ్ళారని భగవాన్ని అడిగాను. వాస్తవానికి దేశమంతటా గొప్ప పేరున్నప్పటికీ చాలామంది గొప్ప వాళ్ళలాగానే మనిషిని చూసి గుర్తుపట్టే వాళ్ళు చాలా తక్కువ. ఆయన ఆయన సోదరుని కుమారుడు అప్పటికి వెళ్ళిపోయారని భగవాన్ల నోటి గుండా విని చాలా ఆశ్చర్యపోయాను. నేను వాళ్ళ గురించి ఎవరికి చెప్పలేనందువలన, వారితో సంభాషించనందువలన నిరాశపడ్డాను. ఇదంతా నేను భగవాన్కి చెప్పగానే ఈ విషయమంతా నువ్వు నాకు నిన్న సాయంత్రమే చెప్పాల్సింది అని అన్నారు. దీన్ని బట్టి నేను ఇంకా మౌనం పాటించడం అవసరం లేదని ఆయన నాకు సూచన చేసినట్లు అయ్యింది. అప్పుడు నేను మౌనాన్ని విడిచాను. తర్వాత నేను టిఎల్ వాస్వానికి ఉత్తరం రాస్తూ ఆయన ఆశ్రమానికి వచ్చి తొందరగా వెళ్ళిపోవడం పట్ల నా సంతృప్తిని వ్యక్తం చేస్తూ నేను ఎలా ఆ సమయంలో మౌనాన్ని పాటిస్తున్నానో తెలియచెప్పాను. ఆయన వెళ్ళిపోయిన తర్వాత భగవాన్కి నాకు జరిగిన సంభాషణ, అది నా మౌనం నిలిపివేయడానికి ఏ విధంగా తోడ్పడిందో కూడా నేను అందులో వివరించాను. ఆయన తిరిగి జవాబిస్తూ భగవాన్ని శ్లాఘిస్తూ అటువంటి మహర్షి పాదాల చెంత కూర్చునగలిగిన నిన్ను ఎంతో ధన్యుడివి అని వ్రాశారు. అదే సంవత్సరం పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో పల్లాకొత్తులో కొహెన్ కుటీరానికి దగ్గరగా నేను మరో కుటీరంలో ఉండడం ఆరంభించాను. ఆ కుటీరంలో రెండు గదులు ఉన్నాయి. ఒక్కొక్కటి ఆరు అడుగుల పొడవు, ఎనిమిది అడుగుల వెడల్పు ఉన్నాయి. ఒకదానిలో నేను ఉండేవాణ్ణి, మరొక దాన్ని స్వామి ప్రజ్ఞానంద అనే ఒక పాశ్చాత్యుడు ఉపయోగించుకునేవాడు. ఒక రాత్రి నేను ఆశ్రమం నుండి తిరిగి వచ్చేసరికి నా గది తాళం పగలకొట్టి నా సూట్ కేసు, ఇతర వస్తువులు అన్నీ దొంగిలించబడ్డాయి. మర్నాడు నేను దగ్గరలో ఉన్న చెట్లలో వెతికితే నా సూట్ కేసు దొరికింది. దాని నిండా చాలా వరకు నా పుస్తకాలే ఉండడం చేత పుస్తకాలన్నీ చెల్లా చెదురుగా సూట్ కేసు పక్కనే పడేసిపోయారు. నేను వాటన్నింటినీ జాగ్రత్తగా ఏరుకొని తిరిగి గదికి తెచ్చుకున్నాను. కొద్ది రోజుల తర్వాత మరొకసారి దొంగతనం జరిగింది. ఎవరో గది మట్టి గోడకు కిటికీ దగ్గర ఒక కన్నం తవ్వారు. సరిగ్గా అక్కడే నేను ఒక జాడీలో కొంచెం డబ్బు పెట్టాను. మర్నాడు భగవాను వ్యాహ్యాళికై పల్లా కొత్తు వైపు రాగా నేను వారితో ఈ దొంగతనం గురించి చెప్పాను. వారు అక్కడంతా కలియజూసి అక్కడున్న స్థానిక ప్రజలు కొంతమంది ఇలాంటి అవకాశం కోసము ఎలా కన్నేసి ఉంటారో నేను ఆ జాడీలో డబ్బుంచడం గమనించి సరిగ్గా అక్కడే కన్నం వేసి ఎలా దొంగిలించుంటారో వివరించారు. తర్వాత నాతో ఇతరులు ఆశించేది ఏదీ కూడా అక్కడ ఉంచకూడదని చెప్పారు. ఆపై నేను నా వస్తువులన్నింటినీ టౌన్లోకి మార్చేసి నేను కూడా నెమ్మదిగా అక్కడికే మకాం మార్చేశాను. సర్వం శ్రీ రమణ చరణారవిందార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.